జి. సంకల్పం గారు, ఉప్పుగుండూరు, దుర్యోధన ఏకపాత్ర అభినయం.
ఔరా, ఈ రచనా చమత్కృతి ఏమియో గాని ప్రకృతి సౌందర్యం నదక్కరించుచు కురు సార్వభౌముండనైన మా మనసుము సైతం ఆకర్షించుచున్నది. ఏమి వీరల రూప లావణ్యాతిశయములు అపూర్వములే. ఈ జగన్మోహనాకృతులు ఎవరి వయ్యుండును? ఓయి, మీరలెవ్వరు? ఇది ఏమి, వీరు ప్రతివచనం బియ్యరు? మీరలెవ్వరు ఇచ్చుడు ఉంట కథమేమి? ఏమిది, నిమేషత్వమే లేదు. నేనెంత భ్రమపడితిని. ఇవి సాలభంజికలు. ఏమి విచిత్ర కల్పన! మయిని లోకోత్తర కళా కౌశలము సభాభవనమున ఉద్యానవనమా? ఎంత రమణీయముగా ఉన్నది. వివిధ ఫలభరానత శాఖాశిఖా తరవర విరాజితంబు రాజిత తరుస్కంద సమాశ్రిత దివ్య సురభిల పుష్పవల్లీమతల్లికా సంభాసురంబు భాసుర పుష్ప గుచ్చ ప్రవన్ మధుర మధుర ఆస్వాదనార్థ సంభ్రమ భ్రమర కోమల జింకార నినాదం మేధురంబు మేధుర మధుకర గణ గణాగణ శంకానర్తన క్రీడాభిరామ మయూర వార విస్తృత కలాప కలాప రమణీయంబు రమణీయ కోమల కలాప కలాపాలాప మంజుల దూహద దూప ధూమాంకుర సంకీర్ణంబు సంకీర్ణ నికుంజ పుంజ సుందరంబు. ఆహా, ఈ ఆరామ సౌకుమార్యంబు అత్యంత మనోహరంబు. దిన దినానేక నూత్నారామావ లోకరంజిత కౌరవంశ వర్ధన మనఃప్రమోదావాహంబగు ఈ నిష్కుటంబగు తక్కురలకు అద్భుత దర్శనీయంబగుట నిర్వివాదాంశము. కాననే మయసభ మయసభ అని సామాన్య జనుండు మొదలు రాజకంఠీరుని పర్యంత ఏకగ్రీవముగా దీనిని గురించి ప్రశంసించుట. ఇందలి ఫలకుసుమ జాలములను మహానందంబు కల్పించుచున్నవి. కాసరమా ఇది? ఉండి లేనట్లును లేక ఉండినట్లును కనంబడుచున్నది. జలాశయమే కాకున్నా ఈ బిససూత్రములు ఈ శతపత్రాధికములు ఎట్లుండును? సంస్పర్శ మాత్ర నూత్న చైతన్య ప్రాసాదిక శీతల విమల మధువారి పూర సంపూర్ణంబు మందపౌన చాల నుద్ధూత కల్లోల తరంగ మాలికా పరస్పర సంఘటన జాయమాన మృదలధ్వాన విస్తారతి శ్రావ్యంబు కమల కోక నదాది నానావిధ జలకుసుమ రాగారుంద తరీభాగంబు ఆలోల బాల శైవాల జాల లాలిత జంగమోద్యాన శంకావహంబు గ్రీవాలంకృత బిససూత్ర పాలికా సందీపిత హంస హంసీగణ విభూషితంబు వర్ణనాతీతంబు.
చూడంజూడయ్యది అపూర్వ రమణీయాకృతిని తలంపించుచున్నది. ఇందలి మధువారి పురము ఇంచుక గ్రోలి ఈ పరిసరమున ఒక్కింత విశ్రమించదగాక. ఇది ఏమి? ఇచ్చటి ప్రకృతి ఏమమ్ము పరిహసించుచున్నట్లున్నదే. ఇది ఎంత మాయగనున్నది! ఇది మయుని రచనా విశేషమా, లేక నే భ్రాంతియుతుండైతేనా? అతులిత మాయారచనా సముద్రుడైన మయుండిట్లు ధ్వనించు యంత్రము నిందెందైనా నిర్మించి ఉంచనేమో. ఆ కన్పడున్నదేమి? వివిధ మణి వికార కుడ్య భాగాంతర్గత ద్వారదేశమా? తచ్చు వర్ణ శాఖాంతరొల్లిఖిత గారుత్పతవల్లి సముల్లసితమా? వల్లి సముల్లసిత సలలిత పల్లవ సందోహమా? మధ్యే పల్లవ సంపుటాత్యంత బాసుర పుష్పఫల ప్రతానమా? పుష్పఫల మకరంద రస సేవనార్థ సమాగత షట్పద కీరవారమా? ఇట్టి త్రిజగన్నుత సభాభవనము పాండవుల అధీనమున ఉండుటయా? కాల స్వభావము. నిన్న మొన్నటిదాకా నిలువ నీడ లేకుండిన పాండవులు దిగ్విజయమునరించి రాజసూయ మహాద్వార నిర్వహమున సార్వభౌమ పదంబునలంకరించుటయ్యా. అభిమాన ధనులగు భూరమణులెల్లా వస్తువాహనాది నానో విధోపాయనముల నర్పించి గౌరవించుటయ్యా. ఏ లోకమునో పడి ఉండిన ఆ మయహతకుడు త్రిలోకాధిక ప్రాజమానంబగు ఈ సభాభవనము నిర్మించి ఇచ్చుటయ్యా. పాండవులు అంజజన దుర్నిరీక్షులై విజృంభించుటయ్యా. ఇదంతయు కనులారగాంచుచు సుక్షత్రియాంశ సంజాతుండగు సుయోధన సార్వభౌముడు సహించియుండుటయ్యా. నా సమక్షమున ఊరును పేరును లేని ఆ ధర్మజునకు నా సామంతులెల్లరును పాయనములను అర్పించి పరస్పర శిరకోటి సంఘర్షణమున డుల్లిన వజ్రమణిమయూకంబులు భూపతికి నూత్న శోభనాపాదించి రత్న గర్భనామమున సాష్టాంగ దండ ప్రణామములు చేయుట నా కవమానము కాదా? దుర్మదంబున ధర్మజుండు యుక్తాయుక్త విచార విదూరుండై సార్వభౌముని సమక్షమున జ్ఞానమైనను లేక స్వేచ్ఛగా వారి ప్రణతులం గైకొనటయ్యా.
యోచించిన కొలది మనంబున పట్టరాని క్రోధము మెరిసి దుర్భరంబగుచున్నది. ఇంకా ఇచ్చట నిలువజాల. అబ్బా, మరల పరిహాసము, అవరోధ జనుల పరిహాసము. పాంచాలి పంచభర్తుక కానిము, ఇచ్చటికది పరిహాసము మాత్రమే. కాలాంతరమున ప్రళయ భైరవ వికటాట్టహాస విస్ఫారిత భృగుని ప్రభూత తీవ్ర వైశ్వానర జ్వాల, తీవ్ర వైశ్వానర జ్వాల. అవమానమున ప్రాణ పరిత్యాగమునరించుటయా, లేక ఆ పరిభవమునకు తల యొగ్గి జీవించుటయా? సప్తసాగర వేలావలయిత వసుంధరావలయమునకల్లా ఏకఛత్రాధిపత్యమును వహించి ఆ ప్రతిభ ప్రాతాపమున చండ శాసనుండనై ఎలరారు నా ఇట్టి రాజన్య చూడామని ఎవ్వడిట్టి హేయమగు దుర్మరణముకు అంగీకరించును. ఏమి అభిమానధనుండగు సుయోధన సార్వభౌమునిక అవమానము, అదుర్జాతి శుద్ధాంతము, లజ్జా విహీనత పరిహసించిన పరిహసించునుగాక. నా ఎంతటి వానికి అవమానము తటస్థించునా? మహాగజేంద్రంబు మార్గంబు జనుచుంటా కుక్కలెన్ని మొరుగుటలేదు. నేనెన్ని విధాలమా నా అంతరాత్మను సరిపెట్టుకున్నాను. ఈ వార్త ఎట్లయినా లోకమున వెల్లడి కాక మనదు. నిరర్ధకముగా దురర్థ ప్రతిపాలకులకు లోకులు అనేక అనేక విధముల తలంపక మానరు. ఆ పిమ్మట నన్ను సందేహింపక మానదు. నిరర్ధకముగా దురర్థ ప్రతిపాదకులకు లోకులు అనేక అనేక విధముల తలంపక మానరు. అపయసంబున జీవించుండుట కంటే మరణంబు సర్వ విధంబుల శ్రేయోదాయకము. పోనిమ్ము, ప్రాణ పరిత్యాగానంతరమైన ఈ సడి తప్పున మానిని పరిహాస పాత్రుండగు మానవపతి చరిత్రమని రేపటి నుండి నా జీవితం ఈ లోకమున నాటక రూపమున ప్రదర్శింపబడదా? కావున సర్వ విధంబుల మరణంబు గర్హితంబు. జీవించి ఉండదమన్నా పరనారి పరిహాస పంక కలింకిత జీవనుండనై మణిండుటియు ఏమి చేయుదు? అచేతనముగా భూపరాగమే పాదుహతి సైపచాలక మానవుని మూర్తమధిరోహించి తన పగును తీర్చుకొనుచుండా సచేతనుడనై సబలుడనై సార్వభౌముడనైన నేను ఒక్క ఆడది వనరించిన అవజ్ఞకు ప్రతీకారము గావించి నా పౌరుషమును స్థిరపరచుకునేయాలనే.
కట్ట నా అవమానములన్నిటికీ కారణమైనదా మయసభే కదా. నా క్రోధమునకు ఉనికి పట్టైనదా మయసభే కదా. తుదకు నా జీవితమును విషమ స్థితిని ఆక్రమింపజేసినది ఆ మయసభే కదా. ఏమి కాల వైపరీత్యము! తొట్ట తొలుత ఈ రాష్ట్రమే లేకుండినా ఇంత మిట్టిపాటు పుట్టనే పుట్టదు కదా. ఔరా ధర్మజ రాజసూయము సుయోధన సార్వభౌముడి అభిమాన పుష్పోపవన నిర్మూలమునకు విషవాయు సదృక్షం భైరదే. దురాత్ములు యుక్తాయుక్త పరిజ్ఞాన విహీనులు పరపంచనాసక్తులుగా పాండవ హతకులు పిలిచినతనే నేనేలా రాజసూయ ద్వారమున కరుగువలే పోయి తినిబో నాకేలా పాడుమై సభ సందర్శన అంకురింపవలే. అంకురించబో నేనేలా అందందు తిరగాడి అవాచ్యములుగా అవమానములకు లోను కావలే. లోన ఇత్తిబో ఆ సమయమున ఆ పాపిష్టి నిష్కారణముగా నన్నేల పరిహసింపవలే. ఈ స్థితిగతులం బట్టి చూడనన్న బందకిచే వంచింపజేయుటకై ఆ పాండవ హతకులి రాజసూయ వ్యాజమున నన్ను ఇంద్రప్రస్థపురమునకు పిలిపించినట్లు తోచుచున్నది. నిశ్చయముగా ఆ దురాత్ములి దురుద్యోగ సంగతాత్ములే కానిచో కేవల స్వభావలోకవ తత్పురుండనగు నన్ను నిరర్ధకముగా వారేల పరిహసింపవలే. తెలిసినది ఈ రాజసూయమునకు మూలమీ కుటిలోపాయమయ్యుండుట. నిశ్చయము నిస్సంశయము, ఎంత మోసము, ఎంత కౌటిల్యము, ఎంత దుండగము. ఓరి పాపిష్టులారా, పాండు భూపాల గర్భభార భూతులారా, ఏమి నా వెర్రి! అభిజాత్యమునందు దృష్టి సారింపక, ఆత్మగౌరవమునందు గురి నిలపక, సార్వభౌమ పదంబునైన తలంపక నేనెట్టి ఎవ్యక్తాలోచమున పడి కొట్టుకొనుచున్నాడా? నవకండ భూమండల ఆత్మ మకుట తటగడిత మణిగురు నిరంతర నిరాజత పన్నిచ పద పంగేర ఉండనై సింధూరార్క చతుష్టి పరివేష్టిత వసుంధరాభర దుర్వ ఉండనై అభిమాన ధనుండనై దుర్నిరీక్షుండనై 14 భువనములు ఒక్కు పెట్టి వెక్కి వచ్చిన కొనం పంజాల ప్రచండ ప్రతాప ప్రభాసితులకు నూరుగురు సోదరులకు అగ్రంజుండనై చండతర పరాక్రమోజ్వలమై దిగంత విశ్రాంత సత్యశో విలసితమై అభిమాన వల్లరి బందీకృతమై నిష్కలంకమై జగంబున పేరెన్ని గగన సుక్షత్రియ వంశమున జనించి అనేక అక్షోహిణి సమూహ అధినాథుండనగు నాకు ఎయ్యది అసాధ్యము. ఇప్పుడే పోయి ఆ దురాత్మలను చీల్చి చెండాడిదా, ఆ పురంబు భస్మీపటనము గావించదా. నా మనోవికల్పమున కారణమైన ఆ మయసభను విధ్వంసమునక్షద.
పాండవ హతకులారా, సుయోధన సార్వభౌముడు అభిమానధనుండనియు బంధుకుడనియు మీదు మిక్కిలి మీ ఎట్టి సామంత్రమాత్రులకు అనేకులకు శాసకుండనైన తలంపరైతిరే. అప్పుడే దుర్మదాంధత్వము కన్నులకు ఎగదట్టిన, అప్పుడే యుక్తాయుక్త వివేచన జ్ఞానము నశించన. అగును, అల్పపు సిరి కన్నుల కాననిచ్చునా? ఎట్టెట్టులో ఒక్క రాజసూయము నిర్వహించితి, ఇక దానిని కన్నులు మిన్నుగా కానుకున్నారే. ఇంత మాత్రమున ఇంత మిట్టిపాట. పాండవ దుర్మద విభంజన విధానము ప్రథమ కర్తవ్యము. పాండవ పట్టమహిషి దారుణ పరాభవము ద్వితీయ కర్తవ్యము. పాండవ కులోన్మూలనము అనంతరాచరణీయము. అహో, ఈ ఈనాడు దివస దీక్షాధికారము చెల్లిపోచున్నది. ఓహో, సమయ సూచకులు దివసావసానము తెలుపుచున్నారు. కర్ణ దుశ్శాసన సౌబల్య చేరినప్పటికీ నేను కాలసంలో తీర్చి వచ్చేదగాక.